హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. పాయసం రెసిపీ అయితే చేసి చూపిస్తాను. పూల మక్కానతో పాయసం అయితే ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. ఒక కప్పు వరకు పూల మక్కాన తీసేసుకున్నాను. తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇప్పుడు ఇవైతే వేయించుకోవాలండి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని వేయించుకుందాం. చూడండి, నేతిలో ఇవి మంచిగా వేయించుకోవాలి. మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుందాం అండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఇవన్నీ మొత్తం కూడా ఈ నెయ్యి మొత్తం ఇవి ఈ మక్కానాకి పట్టినంత వరకు వేయించుకోండి. చూడండి, మక్కాన ఈ విధంగా వేగేటప్పుడు అయితే ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించు వేయించుకుందామండి. ఇవి కూడా వేసేసుకున్నాను. కొద్దిగా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని వేయించుకోవాలండి. ఇంకొద్దిగా వేయించుకుంటే సరిపోద్ది. ఇది గ్రైండ్ చేసేసుకోవాలండి. చల్లపడిన తర్వాత గ్రైండ్ చేసేసుకొని పౌడర్ రెడీ చేసుకోవాలి. చూడండి, మనకి మక్కాన డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మంచిగా వేగాయండి. చూసారా? ఈ విధంగా వేగేటప్పుడు ఒక కప్లో తీసేసుకొని ఇవి చల్లపడిన తర్వాత అయితే పౌడర్ చేసేసుకోవాలండి. కచ్చపచ్చగా పౌడర్ చేసేసుకోవాలి, మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా కప్పులో తీసేసుకొని పూర్తిగా చల్లపడిన తర్వాత కచ్చపచ్చగా పౌడర్ చేసేసుకుందామండి. చేసి ఈ లోపు అయితే ఇదే కడాయిలో ఒక మూడు కప్పుల వరకు మిల్క్ని తీసేసుకుంటాను. మంచిగా మరిగించుకోవాలండి మిల్క్ అయితే. ఒక కప్పు పూల మక్కన తీసుకున్నాను కదండి, ఒక మూడు కప్పుల వరకు మిల్క్ని తీసేసుకున్నాను. ఇవైతే మంచిగా మరగాలండి. ఇవి మరిగేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. చూడండి, పాలు అయితే మంచిగా మరిగాయండి మనకి. ఈ విధంగా మరగాలండి. ఈ విధంగా మరిగేటప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు నేను షుగర్ వేసుకుంటానండి. ఇందులో షుగర్ తక్కువ తినిన వాళ్ళైతే హాఫ్ కప్పు వరకు వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఇది మంచిగా కరగాలండి. ఇందులో కరిగిన తర్వాత అయితే చూడండి, నేనైతే ఈ మక్కన కూడా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ షుగర్ కరిగిన తర్వాత అయితే ఈ పొడిని అయితే వేసేసుకోవాలండి ఇందులో. ఈలోగా అయితే కొద్దిగా కస్టర్డ్ మిల్క్ పౌడర్ తీసేసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. ఇందులో కొద్దిగా మిల్క్ని వేసేసుకుందాం.
కొద్దిగండి ఈ ములిగేంత వరకు వేసేసుకొని ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. స్మూత్గా ఉండేటట్టు కలిపేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఎక్కువ మీరు తీసుకున్నారంటే మనకు పాయసం అనేది మరీ చిక్కగా అయిపోద్దండి. అందుకోసం అని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పౌడర్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పాలల్లో అయితే వేసేసుకుందామండి. ఈ మరుగుతున్న పాలల్లో ఇదైతే వేసేసుకోవాలి. ఇప్పుడు మరొక్కసారి మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. కలిపేసుకొని పౌడర్ని అయితే వేసేసుకుందాం. ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకోండి. సిమ్లో ఉంచేసుకొని ఈ పౌడర్ అయితే ఇప్పుడు వేసేసుకుందాం అండి. ఇందులో చూడండి, మొత్తం కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా మనకి దగ్గర పడేటప్పుడు ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి మనకి సమ్మర్లో అయితే ఇది చాలా మంచిదండి మన ఒంటికి అయితే. ఇదైతే కొద్దిగా చిక్కపడాలండి మనకి. లైట్గా చిక్కపడితే సరిపోద్దండి. మరీ ఎక్కువ చిక్కపడనిచ్చారంటే ఇది మనకి చల్లగా అయిన తర్వాత పూర్తిగా గట్టి పడిపోద్దండి, ఇది దగ్గర పడిపోద్ది. అందుకోసమని ఈ విధంగా కొద్దిగా లైట్గా మనకి చిక్కగా అయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి పాయసం అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా వేసేసుకొని ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసేసుకుందాం. కొద్దిగా వేసేసుకోండి, అంతే అండి. వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాం. ఒక్కసారి మొత్తం ఒకసారి కలిపేసుకొని చూడండి, ఈ విధంగా ఉండాలండి మనకి. ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో తీసేసుకుందాం అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సమ్మర్లో చాలా మంచిదండి ఇదైతే. ఈ విధంగా పాయసం చేసేసుకోండి. సమ్మర్లో చా హెల్త్కి అయితే చాలా మంచిదండి. చూసారా, ఈ విధంగా ఉండేటప్పుడే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకొద్దిగా చిక్కపడిందంటే మనకి చల్లగా అయిన తర్వాత బాగా చిక్కపడిపోద్దండి. అందుకోసమని ఈ విధంగా ఉండేటప్పుడే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో తీసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే పూల మక్కన పాయసం అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. లాస్ట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తురుం తురుము పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పొడిని అయితే చల్లేసుకుంటే మనకైతే పాయసం రెడీ అయిపోయినట్టండి. ఇది చా హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది పూల మక్కన డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి పాయసం అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. నేను షుగర్ వేసుకున్నాను కదండి, షుగర్కి బదులు మీరు బెల్లం వేసుకున్నా పర్వాలేదండి.
చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ పూల్ మఖానా పాయసం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.